Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మనకి హైటెక్ సిటీ గచ్చిబౌలికి పద్దెనిమిది కిలోమీటర్ డిస్టెన్స్ అండి. miyapur మరియు జేఎన్టీ మెట్రోకి ఎనిమిది కిలోమీటర్ డిస్టెన్స్లో నూట యాభై గజాల ఏరియాకి వన్ కిలోమీటర్ ఉంటుందండి. ల్యాండ్ మార్క్ వచ్చేసి నారాయణ కాలేజ్ అండి. ఇక్కడ మనకి చాలా స్పేషియస్ ఉంటాయండి మనకి ఇవి. ఓఆర్ఆర్ నుంచి కూడా మనం హైటెక్ సిటీ గచ్చిబౌలికి వెళ్ళొచ్చండి. ఎవరైనా investment పర్పస్లో చూస్తున్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి ప్రాజెక్ట్. మీరు కేవలం ఒక పది లక్షలు కడితే సరిపోతుందండి, మిగతాదంతా లోన్ చేసుకోవచ్చండి. చాలా మంచి ప్రాజెక్ట్ అండి. ఎవరైతే లో బడ్జెట్లో విల్లాస్ కోసం చూస్తున్నారో చూడండి, కిచెన్ చూపిస్తున్నాను, పైన కూడా చూపిస్తున్నాను. పైన టూ బిహెచ్కే ఉంటుంది, బాల్కనీ ఉంటుందండి పైన మనకి హాల్ అండి. ఇంకా వేరే properties కూడా ఉన్నా చూపిస్తామండి. ఎలాంటి బ్రోకరేజ్ ఛార్జెస్ ఉండవండి, షూట్ చేసి ప్రమోట్ చేస్తామండి. కేవలం నామినల్ ఛార్జెస్ తీసుకుంటామండి. ఎలాంటి బ్రోకరేజ్ కానీ కమిషన్ కానీ ఉండదండి మన ఛానల్ తరపున వెళ్ళిన వాళ్ళకి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి మన ఛానల్లో పోస్ట్ చేస్తే పోస్ట్ చేస్తే. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఇదండి బాల్కనీ చూపిస్తున్నాను. చుట్టూ మంచి లొకేషన్ ఉంటుందండి. చాలా పీస్ఫుల్ ఏరియా అండి ఇది మనకి. Thank you.